శ్రీకాకుళం జిల్లా పలాసపట్నంలో ఆక్రమణకు గురైన జగన్నాథ సాగరం చెరువును మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన పలాసలో పరిపాలన మూడు చెరువులు ఆరు కొండలు గాలికి వదిలినట్లుగా మారిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్నాథ సాగరం చెరువు, పురుషోత్తపురం ఎర్ర చెరువు, దేవర చెరువు ఆక్రమణకు గురయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాజగోపాలపురం కొండ, లొద్దభద్ర కొండ, సూదిబెండ, బెండి సీతాపురం కొండ, పిడిమందస కొండ, గుడ్డిభద్ర కొండలు కంకర తవ్వకాల వల్ల నాశనమవుతున్నాయని విచారణ వ్యక్తం చేశారు. జగన్నాథ సాగరం చెరువులో చెత్త మట్టి వేసి కబ్జా చేయడం దారుణమన్నారు. వంశధార గొట్టా బ్యారేజ్ నుంచి నీరు జగన్నాథ సాగరంలోకొచ్చి దేశబట్టి ద్వారా శివారు భూములకు సాగునీరు అందుతుందన్నారు. చెరువులోని వెల్ ద్వారా మున్సిపల్ ప్రజలకు తాగునీరు సరఫరా అవుతుందని తెలిపారు.
ఆయన వాయిస్ ఇస్తున్నప్పుడు ఆయన వెనకతలో ఉండండి, సైలెంట్గా ఉండండి.
This is the original point. Surveyors mark చేసిన పాయింట్ ఇది. ఇక్కడ నుంచి ఎన్ని అడుగులు చెరువు ఆక్రమణ జరుగుతుంది అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. ఇదేదో ఈ ఒక్క దగ్గర జరగడం కాదు, across the length of the tank ఇలాగా జరుగుతూ ఉంది. అంటే ఎన్ని ఎకరాల ఆక్రమణ జరుగుతుంది అనేది ఒకసారి గమనించాలి ప్రజలందరూ కూడా. ఒకసారి అలా ముందుకెళ్దాం. ఇవన్నీ ఒక వారం పది రోజులుగా చేసినటువంటి markings. In case in case ఇది జిరాయితీలో ఉండి ఉంటే ఆ గోడ కట్టడం అన్నది కూడాను వీటన్నిటిని కలిపే కదా కడతారు. మీకు అర్థమవుతుంది కదా, మీడియా మిత్రులు గమనించాల్సింది. ఇన్ కేసు ఇది జిరాయిత్ పాయింట్లు ఇది నిజంగా జిరాయితీలో ఉండి ఉంటే ఏదైతే ఈ లేఅవుట్కి చిన్న బౌండరీ వేసుకున్నారో, ప్లేస్మెంట్ బౌండరీ వేసుకున్నారు, వీటంతటిని కలిపే కదా వేస్తారు. ముందస్తుగా అది వేసి తర్వాత ఆక్రమణని అలాగే చేస్తారు. ఇది ఎవరి ప్రోద్బలంతో జరుగుతుంది అనేది ఇప్పుడు అన్ని కూడా
అంతే కదా.
అది అది ఎవరిది లేఅవుట్?
వచ్చండి, ఇది ఇక్కడ ఉన్నాం, చెరువు దగ్గర ఉన్నాం, వచ్చండి.
బాబు రాదు అదేనా?
మన మీడియా మిత్రులు
ఏది? ఇది మరి ఈ గోడ ఇది గతంలోనే ఎప్పుడో కట్టింది.
అయ్యప్ప స్వామి గుడి అని అలాగే కట్టారు సార్. గోడ కన్స్ట్రక్షన్ గోడ.
ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ప్రజాహితమైనటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. చూస్తున్నాం మనం పలాస నియోజకవర్గంలో పరిపాలన అంటే మూడు చెరువులు ఆరు కొండల మాదిరిగా సాగుతుందని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను నేను. మూడు చెరువులు ఆరు కొండలు.
వెరీ సింపుల్, మూడు చెరువులు అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి చెరువు జగన్నాథ సాగరం, పురుషోత్తపురంలో ఉన్నటువంటి ఎర్ర చెరువు, మనం ఇప్పుడే దాటుకుంటూ వచ్చాం మనం దేవర చెరువు. ఆరు కొండలంటే ఓ రాజగోపాలపురం కొండ, ఒక లొద్దభద్ర కొండ, ఒక సూది కొండ, ఒక బెండి కొండ, ఒక సీతాపురం కొండ, ఒక పిడిమన్సా కొండ, మరి అలానే ఒక అల్లిమెరక గుడ్డుభద్ర కొండ. ఒక మాటలో చెప్పాలి, మూడు చెరువులు ఆరు కొండలన్న మాదిరి ఈ నియోజకవర్గంలో పరిపాలన సాగుతూ ఉంది. మాటలు మాత్రం తగ్గేదేలే, అక్రమార్కులకు తాడ తీస్తాము. ఏటి మీరు తీసే తాడ? వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది మీరు చేస్తున్న బాగోతం ఏంటి. ఇక్కడ ఇక్కడికి వచ్చి చూస్తే మీ బాగోతం ఏంటో తెలుస్తుంది. ఎంత దారుణమైనటువంటి అంశం అంటే ఈ జగన్నాథ సాగరం చెరువు గురించి ఒక రెండు ముక్కలు మన అందరూ కూడా తెలుసుకోవాలి. త్రాగునీరు కావాలన్నా ఈ జగన్నాథ సాగరం ఈ దీని పరిసర ప్రాంతాల్లో నిర్మించినటువంటి వెల్స్ నుంచే మనం వాటర్ తీసుకొని మున్సిపాలిటీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మరి అలాంటి ఈ చెరువులో మనం ఒకసారి చూస్తే ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా దీని వెనక ఒక బలమైనటువంటి ఓ బలమైనటువంటి ఫోర్స్ వీటన్నిటిని కూడా డ్రైవ్ చేస్తుందని మనందరూ కూడా అర్థం చేసుకోవాలి. Who is that who is that man behind this encroachments? మనం ఒకసారి గమనిస్తే గత రెండు వారాలుగా మీడియా మిత్రులు చాలా చక్కనైనటువంటి ఒక కార్యాచరణ చేశారు ఈ ఆక్రమణ మీద. చెరువు కప్పేస్తున్నారు, ఇది చాలా అన్యాయం అని చెప్పి అనేకమైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చింది, అనేకమైనటువంటి లోకల్ వెబ్ ఛానల్స్లో కానీ టీవీల్లో కానీ వార్తాపత్రికల్లో కానీ. గమ్మత్తు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా దీన్ని వ్యతిరేకించారు. ఇది చాలా తప్పిది, చెరువుని కప్పేస్తున్నారు, చెరువును కప్పడం చాలా తప్పని జనసేన బీజేపీ నాయకులు కూడా చాలా బలంగా వాళ్ళ వాయిస్ వినిపించారు. మీడియా మిత్రులు దీనిపైన వార్తలు రాయడం మొదలు పెట్టారు. వెంటనే మండల సర్వేలు వాళ్ళు వచ్చి సర్వే చేశారు. సర్వే చేసి అక్కడెక్కడో మార్కింగ్ చేశారు రాయికి. మనం చూసాం పాత ఎగ్జిస్టింగ్ రోడ్డు ఎలా ఉందో కూడా, ఈ ట్యాంక్ బండకు సంబంధించి రోడ్డు ఎలా ఉందో కూడా మనం అందరూ చూసాం.
మొన్న ఎమ్మెల్యే, మన స్థానిక ఎమ్మెల్యే అక్రమాలు మేము ఉపేక్షించం, తగ్గేలే తగ్గేదేలే అని ఆడెవడో తాడ తీస్తామని రకరకాలు వీళ్ళు ఎలివేషన్లు. జోక్ ఏంటంటే ఆడు రివ్యూ పెట్టిన తర్వాత మళ్ళీ సర్వేర్లు వచ్చారు సర్వేకి. ఇక్కడికి సర్వే ఎక్కడి నుంచి చేశారు? ఇల్లు ఎక్కడి నుండి చేశారు? ఇది మార్కింగ్ ఒకసారి లేవండి మీరు ఒకసారి, ఇది ఇక్కడ మార్కింగ్ చేసి చూసారా? ఆవిడ సర్వే ఆవిడ రివ్యూ పెట్టక ముందేమో అలా అక్కడ మార్కింగ్ ఇచ్చారు. ఆవిడ రివ్యూ పెట్టక ముందు ఇక్కడ నుంచి సుమారుగా ఒక యాభై అడుగులు ముందుకి మార్కింగ్ ఇచ్చి అక్కడ వరకు చెరువే అన్నారు. ఆవిడ రివ్యూ పెట్టిన తర్వాత వీళ్ళు ఎక్కడి నుంచి మార్కింగ్ ఇచ్చారు? ఇక్కడ నుంచి ఒక యాభై వంద అడుగులు ఉంటుంది. అంటే దీని వెనక ఎవరున్నారు? ఈ ఆక్రమణల వెనక, ఈ చెరువు కప్పేటటువంటి ఈ కార్యక్రమం వెనక ఎవరున్నారు అనేది మనం చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. మనం బయటికి షో, నేను శుద్ధ పూసని, నేను ఇది, నేను అది, ఎవరికి అవసరం?